Welcome to Geethu T V. Please subscribe my channel.
ఇది ఒక సుందరమైన రాజ్యం. దీని పేరు బొబ్బిలి. దీన్ని బొబ్బిలి రాజ్యం అని అంటారు. దీనికి దేవసేనుడు రాజుగా ఉన్నాడు. ఈయన రాజ్యంలో ప్రజలను చాలా చక్కగా చూసుకునేవాళ్ళు. ప్రజలకు ఏ సమస్య లేకుండా చూసుకోవాలన్నదే ఈయన కోరిక. ఈయన రాజ్యంలో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఈయనకి ఒకే ఒక్క బాధ, తన భార్య అయిన మహారాణికి ఆరోగ్యం బాగుండకపోవడంతో చాలామంది వైద్యుల్ని రప్పించి చూపిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఏమీ ఉపయోగం లేకపోయింది. కానీ ఒకరోజు ఒక వైద్యుడు అడవుల్లో ఒక సంజీవని పువ్వు వికసిస్తూ ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి దాన్ని నీటిలో కలిపి మహారాణికి తాగిస్తే ఆరోగ్యం నయమవుతుందని చెప్పగా, రాజు సరే స్వామి నేను తీసుకొస్తాను అని చెప్తాడు. కానీ అప్పుడు వైద్యుడు అక్కడికి వెళ్ళడం సులభం కాదని, చాలా కష్టమైన పని అని చెప్పి చెప్తాడు. అప్పుడు రాజుగారు ఎవరైతే ఆ సంజీవిని పువ్వుని తీసుకొస్తారో వాళ్ళకి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి చెప్తాడు. కానీ అది కష్టమైన పని అని ఎవరు ముందుకు రారు. కానీ తన మిత్రుడైన భూపతి కుమారుడు నేను తీసుకువస్తానని చెప్పి వస్తాడు. వైద్యులు తీసుకొచ్చిన పువ్వుని ఏ విధంగా ఉపయోగించాలి అన్న విషయం కూడా రాజుగారికి చెప్పి వెళ్తాడు. ఆ పువ్వుని తీసుకొచ్చిన వెంటనే నదిలో స్నానం ఆచరించి నమస్కరించి ఆ నీటిలో ఆ పువ్వును వేసి తీసుకుని వచ్చి మహారాణికి తాగించాలని చెప్పి చెప్తారు. ఈ విషయాలన్నీ కూడా రాజుగారు భూపతి కుమారుడైన యువరాజుకి తెలియజేస్తారు. ఎలా తీసుకురావాలి ఏంటి అన్న సమాచారం అంతా యువరాజుకి వివరిస్తాడు.
మహారాజా, మీరు కంగారు పడకండి. నేను ఆ సంజీవని పువ్వుని ఎలాగైనా తీసుకొస్తాను మహారాజా. మీరు నా మీద నమ్మకం ఉంచండి.
లేదు యువరాజా, అది చాలా ప్రమాదమైన చోటు. అందుకే నేను భయపడుతున్నాను.
మీరేమీ భయపడకండి మహారాజా.
ఇంతలో తన కుమార్తె కూడా అక్కడికి వస్తుంది.
నాన్నగారు, నేను కూడా పువ్వుని తీసుకురావడానికి యువరాజుతో వెళ్ళి సహాయం చేస్తాను.
అప్పుడు మహారాజు,
వద్దు తల్లి, నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. అది చాలా ప్రమాదకరమైన.